Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
నిర్మల్ జిల్లాకు సంబంధించి ఇక్కడ అమలవుతున్న కేంద్ర ప్రభుత్వ పథకాలు, వాటి అమలు తీరును గురించి మనతో వివరించేందుకు నిర్మల్ జిల్లా కలెక్టర్ Ashish Sangwan గారు ఉన్నారు. వారిని అడిగి ఈ కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ప్రగతిని తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్. ముందుగా నిర్మల్ జిల్లాలో అమలవుతున్న కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని వివరిస్తారా?
నిర్మల్ జిల్లాలో కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ అన్నీ అమలు జరుగుతున్నాయి. ఎన్ఆర్ఈజిఎస్ కింద ఇంతకుముందు forty five lakh working days provide చేయడం జరిగింది. ఎన్ఆర్ఈజిఎస్ కింద రూఫ్ టాప్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ కూడా చేపట్టారు. ఇది అవార్డు కూడా వచ్చింది. నిర్మల్ జిల్లా నిర్మల్ టాయ్స్ కోసం ఫేమస్ ఉంది. దానికోసం ఒక పోనికి ట్రీ వుడ్ ప్లాంటేషన్ కూడా చేయడం జరిగింది. అక్కడ ఫైవ్ థౌజండ్ పోనికి ప్లాంట్స్ ప్లాంట్ చేశారు. తర్వాత ఎస్బిఎం కింద కూడా కమ్యూనిటీ సోక్ పిట్స్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక integrated farming project take up చేయడం జరిగింది. దాని కింద ఒక one point three five acre ల్యాండ్లో ఒక మోడల్ లాగా ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ ఒక సెల్ఫ్ హెల్ప్ మహిళా self help group take up చేస్తున్నారు. అక్కడ fish farming, country hen farming, organic vegetables grow చేస్తున్నారు.
అయితే ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి జన్మన్ పథకాన్ని ప్రారంభించింది. మరి ఈ పథకానికి సంబంధించిన వివరాలు తెలియజేస్తారు?
నిర్మల్ జిల్లాలో సెవెన్ మండలలో twenty four particularly vulnerable tribal groups habitations ఉన్నాయి. అక్కడ కూడా సాచురేషన్ మోడ్లో అన్ని స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నాము. స్కీమ్స్ కింద hundred percent Aadhaar enrolment, hundred percent issuance of caste certificate, Jan Dhan bank account creation, Ayushman Bharat card formation, claims for forest right pattas, Kisan credit cards, power supply to all households, అన్ని స్కీమ్స్లో పని టేకప్ చేస్తున్నాము. సిమిలర్లీ సిక్స్ మల్టీపర్పస్ సెంటర్స్ కూడా ప్రపోజ్ చేశాము. అదేవిధంగా వందన్ వికాస్ కేంద్ర విడివికేస్ ప్రపోజల్ కూడా పంపించడం జరిగింది.
అట్లాగే ఈ బ్యాంకు అనుసంధానం ద్వారా ముఖ్యంగా ఈ ముద్రా రుణాలకు సంబంధించి వాటి ప్రగతి ఎట్లా ఉంది, దాని గురించి తెలియజేస్తారు?
ముద్రా లోన్ స్కీమ్లో నిర్మల్ జిల్లా బాగా చేస్తుంది. ఇక్కడ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో first April two thousand twenty three నుంచి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు total number of accounts Mudra loans given three thousand two ninety five, total amount disbursed sixty seven point nine five crores ఉంది.
అట్లాగే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఏవైతే పథకాలు ఉన్నాయో అవి గ్రామీణుల వరకు క్షేత్రస్థాయికి వెళ్ళాలన్న సంకల్పంతో ఈ వికసిత భారత్ సంకల్ప యాత్ర అనేది ప్రారంభించింది కదా. మరి దీనికి సంబంధించి నిర్మల్లో ఇది వికసిత భారత్ కార్యక్రమం ఎట్లా కొనసాగుతుంది, ఆ వివరాలు కూడా పంచుకుంటారు?
వికసిత్ భారత్ సంకల్ప్ యాత్ర క్యాంపెయిన్ గురించి నిర్మల్ జిల్లాలో sixteenth December two thousand twenty త్రీకి శ్రీ పంకజ్ శర్మ గారు, ప్రభారీ officer, joint secretary, department of financial services చేతి నుంచి ఇనాగ్రేషన్ అయింది. Total number of vans allotted in the district are five. Five vans తిరుగుతున్నాయి. అన్ని three ninety G six G Ps cover చేస్తున్నాయి అండ్ అన్ని మున్సిపాలిటీస్లో కూడా ప్రోగ్రామ్ జరుగుతున్నాయి.
ఇంకోటి హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ అంటే విద్యా ఆరోగ్యం సంబంధించి
ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద benefits per family benefits five lakh to ten lakh increase చేయడం జరిగింది. ఆ స్కీమ్ కూడా సరిగా ఇంప్లిమెంట్ అమల్లో అవుతున్నాయి నిర్మల్ జిల్లాలో.
ముఖ్యంగా నిర్మల్ జిల్లాను అభివృద్ధి పథంలో తీసుకువచ్చేందుకు అమలు చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వివరాలని, ప్రగతిని మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు సార్. నమస్కారం.
Thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా.